అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరొక 2 రోజుల్లో పంపిణీ చేసేటువంటి మే నెల పెన్షన్లకు సంబంధించి మనకు ఊహించని ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏపీ సిఎస్ గారు మాట్లాడుతూ మనకు కీలక ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక మే 1వ తేదీ నుంచి కూడా మనకు 5వ తారీఖు వరకు కూడా పెన్షన్ల పంపిణీ ఉంటుందని, ఇక కేవలం 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు ఇచ్చే పెన్షన్లన్నీ కూడా లబ్ధిదారుల అకౌంట్లోకి అయితే డబ్బులు వేస్తాం, పెన్షన్ డబ్బులు అనేసి అయితే చెప్పడం జరిగింది. ఇక కొంతమందికి మాత్రమే ఇళ్ల వద్దకు వచ్చి పెన్షన్ అయితే ఇస్తారట. ఇక్కడ మీకు స్క్రీన్ పైన నేను ప్రూఫ్ కూడా చూపిస్తాను. దయచేసి మీరు స్క్రీన్ పైన ఆ ప్రూఫ్ కూడా ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ను కూడా మీరు ఇక్కడ స్క్రీన్ పైన తెలుసుకోవచ్చు. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ముందుగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూపిస్తున్నాను. ప్రతి వీడియోలో కూడా నేను ఈ విధంగా లైక్ బటన్ చూపిస్తున్నాను. చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా మీరు వాట్సాప్, ఫేస్బుక్ల ద్వారా ఈ వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇక అంతేకాకుండా మే నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి లబ్ధిదారుడు కూడా ఈ విషయాన్ని గుర్తించి తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషను విత్ ప్రూఫ్తో సహా కూడా మన ఛానల్లో అయితే వస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక రెండు రోజుల్లో అండి, ఇక ఈరోజు మనకు 29 తారీఖు, రేపు ఒక రోజు, ఎల్లుండి నుంచి 1వ తారీఖు నుంచి కూడా మనకు పెన్షన్లు అయితే యథావిధిగా గతంలో ఏ విధంగా పెన్షన్ పంపిణీ చేస్తున్నారు అదేవిధంగా 1వ తారీఖు నుంచి కూడా 5వ తారీఖు వరకు కూడా పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుందట. ఇక ఈ పెన్షన్లు అయితే గతంలో చూసుకుంటే మనకు వాలంటీర్లు ఉదయం 5 గంటలకే మన ఇళ్ళ వద్దకు వచ్చి మన ఇళ్ళ తలుపులు అనేది తట్టి వారు లేపి మరీ పెన్షన్ ఇచ్చేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. ఎన్నికల నియమావళి ప్రకారం ఎటువంటి పథకాలను కూడా ప్రభుత్వ పథకాలను వినియోగించకూడదు. కాబట్టి మనకు ఈ నేపథ్యంలో మనకు పెన్షన్ల పంపిణీని వాలంటీర్ల ద్వారా నిలిపివేస్తూ ఏపీ ఎన్నికల కమిషన్ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇక గత నెలలోనే మనకు ఈ పెన్షన్ పంపిణీని అయితే నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు వాలంటీర్ల ద్వారా. ఇక గత నెలలో చూస్తే మనకు చాలా ఇబ్బందులు, ఫస్ట్ నెల కాబట్టి అర్థం కాలేదు మనకు కూడా, మనకు పెన్షన్ తీసుకునే వారికి కూడా మనకు ఏం జరుగుతుందనేది అర్థం కాలేదన్నమాట. ఇప్పుడు ఎట్టకేలకు గత నెలలో ఆధార్ కార్డులు పట్టుకెళ్ళి వారి యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా వారైతే పెన్షన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక దీనిపైన సర్వత్రా విమర్శలు అయితే వచ్చాయన్నమాట. అధికార పార్టీకి అంటే ప్రభుత్వానికి మరియు ప్రతిపక్ష పార్టీలు కూడా మనకు విమర్శలు అయితే వచ్చాయి. ఎందుకంటే అధికార పార్టీ వాళ్ళు వచ్చింది మనకు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఇబ్బంది పెట్టడం వల్లే వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ నిలిపివేయడం జరిగింది. కాబట్టి తప్పంతా వారిదే అనేసి అయితే వారు చెప్తే, ఇక మిగిలినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు పెన్షన్ పంపిణీ చేయొచ్చు కదా, వాలంటీర్ల ద్వారానే పెన్షన్ పంపిణీ చేయాల్సిన అవసరం ఏముందని ప్రతిపక్ష పార్టీలు అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చాయన్నమాట. ఈ నేపథ్యంలో ఇరు వర్గాల వాదనలకు సంబంధించి పోయిన నెలలో విన్నటువంటి ఎన్నికల కమిషను ఇద్దరు కూడా లేఖలు అయితే రాయడం జరిగింది. ఎన్నికల కమిషన్కు అధికార పార్టీ మరియు ప్రతిపక్ష పార్టీ రెండు కూడా లేఖలు అయితే ప్రభుత్వానికి మరియు ఎన్నికల కమిషన్కు లేఖలు అయితే రాయడం జరిగింది. పెన్షన్ విషయంలో చాలామంది కూడా గత నెలలో చనిపోవడం జరిగింది, అక్కడక్కడ కూడా పెన్షన్ కోసం వెళ్ళి. ఈ నేపథ్యంలో మనకు ఏపీసీఎస్కు మరియు ఎన్నికల కమిషన్కు లేఖ అయితే రాయడం జరిగింది. గతంలో రెండు పార్టీలు కూడా గతంలో ఏదైతే వాలంటీర్ల ద్వారా ఇస్తున్నామో అదేవిధంగా మేము వాలంటీర్ల ద్వారా పెన్షన్ ఇస్తాం మే నెలలో అనేసి అయితే ఏపీ ప్రభుత్వం మనకు ఎన్నికల కమిషన్కు నోటిఫికేషన్ అయితే ఇచ్చింది, అంటే నోట్ అయితే ఇచ్చింది. ఇక ప్రతిపక్ష పార్టీ కూడా మేము వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ చేయడానికి ఒప్పుకోం, కానీ అధికారులు అయితే చాలామంది ఉన్నారు, సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు, మామూలు అధికారులు కూడా ఉన్నారు. వారందరి దగ్గర మనకు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయొచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఈ విధంగా మీరు పెన్షన్ అయితే పంపిణీ చేయండి అని ప్రతిపక్ష పార్టీ కూడా ఎన్నికల కమిషన్కు ఏపీసీఎస్కి అయితే ఉత్తర్వులు జారీ చేసింది. కానీ మనకు పూర్తి భిన్నంగా అయితే ఉందండి. ఈసారి మనకు ఎన్నికలు ఒక 10 రోజుల్లో జరగబోతాయి. 1వ తారీఖు నుంచి 13వ తారీఖున ఎన్నికలు అయితే ఉంటాయంటే మనం అందరం కూడా ఓట్లు వేయాల్సి ఉంటుంది 13వ తారీఖున, మే 13వ తారీఖున. ఇక జూన్ 4వ తారీఖున అయితే ఫలితాలు వచ్చి కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో మరొకసారి ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి ఉంటుందని మనకు 10 రోజుల్లో ఎలక్షన్ పెట్టుకుని ఎవరు ఇచ్చినా కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఇబ్బందులు వస్తాయనే ఉద్దేశంతో మనకు ఇక్కడ స్క్రీన్ పైన కూడా ప్రూఫ్ మీకు డిస్ప్లే చేస్తున్న. ఇక ఏపీ సిఎస్ గారు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారండి. పెన్షన్ అనేది నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకే జమ చేయాలని ఆ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇకైతే మీకైతే ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఆ బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క పెన్షన్ డబ్బులను అయితే నేరుగా ఎవరి ప్రమేయము లేకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి డబ్బులు వచ్చే విధంగా ఈ పెన్షన్ డబ్బులు 3000 రూపాయలు జమ అయ్యే విధంగా కూడా చేయబోతున్నామని కూడా ఏపీ సిఎస్ గారు ఎన్నికల కమిషన్ అయితే ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. ఇక ఈ నేపథ్యంలో మనకు అకౌంట్ లేని వారి పరిస్థితి ఏంటి అనేసి అయితే చాలామంది అడిగారు. ఇక అకౌంట్లు లేని వారికి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ ఎన్నికల కమిషన్ అయితే శుభవార్త అయితే చెప్పింది. ఎవరైతే దివ్యాంగులు, వృద్ధులు అంటే నడవలేని స్థితిలో ఉన్నవారు వారందరూ కూడా, అలాగే బ్యాంక్ అకౌంట్ లేని వాళ్ళందరికీ కూడా ఇళ్ల వద్దకే వచ్చి మే 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపు కూడా నేరుగా వారికి పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఎవరైతే మిగిలిన వారు ఉన్నారో వారందరికీ కూడా అకౌంట్లో వేస్తాం డబ్బులని చెబుతూ ఉన్నారు. ఇక మిగిలిన వారికి మాత్రము మనకు ఇళ్ల వద్దకే వచ్చి 5వ తారీఖు లోపు అయితే పెన్షన్ పంపిణీ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి బ్యాంక్ అకౌంట్లు అనేవి మీరు రెడీగా పెట్టుకోండి. అధికారులు మీ దగ్గర బ్యాంక్ అకౌంట్లు తీసుకునే పరిస్థితి అయితే ఉంది. కాబట్టి మీరు ఏదేమైనా కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని, NPCI link అంటారు దీన్ని, ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని మీరు రెడీగా పెట్టుకుని ఉండండి. మీ దగ్గర పెన్షన్ వచ్చే వాళ్ళందరూ కూడా మీకు నేరుగా మీ యొక్క అకౌంట్లోకే పెన్షన్ పడే అవకాశం అయితే ఉంది. ఒకవేళ అది కనుక వీలు కాకపోతే మీకు మే 5వ తారీఖు లోపు ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ పంపిణీ చేసే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఈ విధంగా వైఎస్ఆర్ పెన్షన్ కానుకకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే చాలామంది బాధపడుతుంది ఏంటంటే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ గారు ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేశారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో పెన్షన్ పెంపుకు సంబంధించి స్పష్టమైనటువంటి హామీ అనేది ఇవ్వలేదన్నమాట. ఇక పెన్షన్ అయితే మనకు గతంలో 1000 రూపాయలు ఉన్న పెన్షన్ను 3000 రూపాయల వరకు కూడా తీసుకురావడం జరిగింది. ఈసారి మనకు 2028లో 2250 రూపాయలు, 2029లో 250 రూపాయలు పెంచి, అంటే చివరిలో అనమాట 3 సంవత్సరాల తర్వాత మనకు 4వ సంవత్సరం 5వ సంవత్సరం 250 250 పెంచి మళ్ళీ కూడా ఎన్నికలు వచ్చే సమయానికి 3500 రూపాయలు మాత్రమే పెన్షన్ ఇస్తామని చెప్పారు. అలాగే వికలాంగులకు ఎటువంటి హామీ ఇవ్వలేదు. అంటే వీరికి పెన్షన్ పెంచిస్తారా లేకపోతే అదే పెన్షన్ కొనసాగుతుంది అనేది కూడా అప్డేట్ ఇవ్వకపోవడంతో మనము గత వీడియో కూడా నిన్న రోజున పెట్టిన వీడియో కూడా చాలామంది రెస్పాండ్ అయ్యారు. అందరికీ కూడా ధన్యవాదాలు. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలండి. మీరు రెస్పాండ్ అయ్యి మీ యొక్క నిర్ణయాలను అయితే వెలిబుచ్చుతూ ఉన్నారు. ఇక ఈ నిర్ణయాలను మన ఛానల్ ద్వారా మనవంతు ప్రయత్నంగా ప్రభుత్వానికైతే చేరవేద్దాం, సీఎం జగన్ గారి వరకు కూడా చేరవేద్దాం. ఇక మేనిఫెస్టోలో కొన్ని మార్పులు చేర్పులు చేసి మరి సరికొత్త మేనిఫెస్టో విడుదల చేసే విధంగా కూడా మనం ప్రయత్నం అయితే చేద్దాం. ఇక పెన్షన్లు కూడా మనకు వృద్ధులకు వికలాంగులకు టీడీపీ పార్టీ చెప్పినట్టు మాజీ సీఎం చంద్రబాబు గారు చెప్పినట్టు 4000 ఇస్తామన్నారు. వికలాంగులకు 6000 ఇస్తామని ఇప్పటికే ప్రకటించేశారు. ఇదే ప్రకటించే విధంగా కూడా సీఎం జగన్ గారు అయితే ఆలోచించే అవసరం అయితే ఉందన్నమాట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది ఉత్తిగానే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన కూడా నొక్కండి.